పిల్లలకు మ్యాగీ వేస్తుంటే నాకు చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చాయి. చిన్నప్పుడు అందరికి టీ పోస్తుంటే నాకు, మా చెల్లికి, మా చిన్నన్నయ్య మాత్రము బన్నులు అలా అప్పట్లో ఉండే చూడండి, చిన్న చిన్న డబ్బా రొట్టెలు వెడల్పుగా వచ్చేవి. అది ఒక్కడు తెచ్చుకొని తినేవాడు. దాంట్లో కోసం గొడవ పడేవాళ్ళము. మా నాన్న ఏంటంటే పొలంలో పని చేస్తాడు కదా పాపం తినని అనేవాడు. అక్కడ మేము కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం, అంత గొడవ పడేవాళ్ళం కాదు. కానీ ఇక్కడ పిల్లలు చూడండి, మా దగ్గర మాత్రం మ్యాగీ కోసం మాత్రం ఎంత
సూప్ వేయమమ్మ నాకు కొంచెం సార్. అబ్బా మమ్మీ, మమ్మీ.
ఇలా ఉంటుందన్నమాట మా ఇంట్లో. అది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, సరే సమానంగా వేసినా సరే అక్కడ గొడవ పడుతూ ఉంటారు అనమాట. సరే వాళ్ళు మ్యాగీ తింటున్నారు, ఇంకొంచెం టైం ఉంది పాపకు జుట్లు వేయడానికి అనేసి నేను టీలో ఒక బిస్కెట్ ఉంటుంది కదా, బిస్కెట్ వేసుకొని టీ అయితే తాగేసాను. ఇంకా ఆ పిల్లలకైతే జుట్లు వేసేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఇంకొంచెం క్లీనింగ్ పనులు ఉన్నాయన్నమాట, స్టార్ట్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ పైన కొంచెం ఉంది, లోపలైతే క్లీన్ చేసేసాను, ఏం లేదు. పైన కొంచెం డస్ట్ పడింది అనమాట, అవంతా క్లీన్ చేసేసుకొని సోఫాలు అయితే క్లీన్ చేసేసాను.